హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క Amavasya తిథి నాడు ధనపరంగా సమస్యలు ఉంటే తొలగిపోవాలన్నా, రుణ బాధలు తీరిపోవాలన్నా, మొండి బకాయిలు వసూలు కావాలన్నా ఒక్క రూపాయి బిళ్లతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఈ యొక్క Amavasya సామాన్యమైంది కాదండి. ఎంతో పరమ ప్రత్యేకమైనటువంటి, పరమ పవిత్రవంతమైనటువంటి, అత్యంత శక్తివంతమైనటువంటి Amavasya. రూపాయి బిళ్ళ అంటే ధనము, ధనానికి ప్రతిరూపమైనటువంటి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రూపాయి బిళ్లతో పరిహారం చేస్తే గనక మీ ఇంట ధన ప్రవాహం జరుగుతుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే ఈ Amavasya తిథి నాడు ఒక్క రూపాయి బిళ్లతో ఏ పరిహారాన్ని ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ ఏ విధంగా గావించాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Amavasya అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇంటికి నెగిటివ్ ఎనర్జీ వస్తుందని. ఎన్నో రకాల సమస్యలతో ఆల్రెడీ మేము కొట్టుమిట్టాడుతూ ఉన్నాము. ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. ఏ చిన్న పని మొదలు పెట్టినా మనకి అడుగు ముందుకు పడకపోవడము, వీటన్నింటికి కారణమైన నెగిటివ్ ఎనర్జీ ఈ Amavasya తిథి నాడు అధికంగా వస్తుందని భయపడిపోతూ ఉంటాము. కానీ కాదండి, Amavasya తిథి చెడుని పోగొట్టి మంచి తెచ్చి పెట్టడానికి ఉత్తమవంతమైన తిథి. మామూలుగా మనకి ఈ విషయం తెలియకపోవచ్చు. మన అమ్మమ్మలు నానమ్మలు Amavasya తిథి వచ్చిందంటే ఎన్నో రకాల నిగూఢ పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. పరిహారం అనేది ఎవరికి చెప్పకుండానే చేయాలండి. అప్పుడే ఫలితాలు ఉత్తమవంతంగా ఉంటాయి. ఈ Amavasya తిథి నాడు అతి రహస్యంగా చాలా పరిహారాలు ఇప్పటికీ మన పూర్వీకులు పాటించారు, ఇప్పటికీ మన అమ్మమ్మలు పాటిస్తూనే ఉన్నారు. ఇలా పాటించి ఒక్క రూపాయి బిళ్లతో ఈ పరిహారం చేసి లక్షలు కాదు కోట్లు గణించిన వారు ఇప్పటికీ ఉన్నారు. కానీ ఎవ్వరికీ చెప్పరు. ఎందుకంటే ఇలా చెబితే గనక నరదిష్టి వారికి అధికమైపోతుంది. నరదిష్టి అనేది ఎంత తీవ్రంగా ఉంటుందంటే నరుడి దిష్టికి నల్లరాళ్లు కూడా బద్దలైపోతాయి. అంతటి తీవ్రత కలిగి ఉంటుంది నరదిష్టి. ఒక్కసారి నరదిష్టి మనకి సోకిందంటే అనారోగ్య సమస్యలు పుష్కలంగా వస్తూ ఉంటాయి. మానసిక అశాంతి పెరిగిపోతూ ఉంటుంది. మనం ఎలా మాట్లాడుతున్నా, ఎంత మందిలో ఉన్నా కూడాను ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. మానసిక అశాంతి, చేసే ప్రతి పనిలో కూడాను ఎవరో పట్టుకుని వెనక్కి లాగేస్తున్న చందాన భవిష్యత్తు అంధకారం అయిపోతూ ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక రకమైన సమస్య, ఒక సమస్య తీరిందంటే ఇంకొక సమస్య వచ్చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఎన్నో సమస్యలు, రుణాలు ఎక్కువ తీసుకోవడం, అప్పులు ఎక్కువ అయిపోవడము, అప్పులు తీర్చుకోలేక సతమతమైపోవడము, కుటుంబంలో ఇది ఒక పెద్ద సవాలుగా మారిపోవడము, ఒకవేళ ఎవరికైనా రుణం ఇస్తే గనక వారు తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్ని అవమానించడము, ఆ యొక్క మొండి బకాయిలు వసూలు కాక దినదిన గండంగా మీ జీవితం మారిపోవడము, వీటన్నింటికీ కారణము నెగటివ్ ఎనర్జీ. ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే, దరిద్రం మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇక మన ఇంటికి ఎలా వస్తుంది? లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనవంతు ప్రయత్నంగా పరిహారాలు తప్పక గావించాలి. ఈ పరిహారాలు మనం చెప్పే పరిహారాలు కాదండి, మన పూర్వీకులు పాటించి పరిహార శాస్త్రంలో పొందుపరిచిన అతి ప్రత్యేకవంతమైన పరిహారాలు. ఈ యొక్క పరిహారానికి మీకు కావాల్సింది కేవలం 1 రూపాయి బిళ్ళ మాత్రమే కావాలి. అయితే 1 రూపాయి బిళ్ళ పాతదే తీసుకోండి. చాలా వరకు కూడా పాత దానితో పరిహారం చేస్తే గనక ఫలితాలు అమోఘంగా ఉంటాయి. కొత్త దానితో చేస్తే పరిహారాలకి ఫలితం దక్కదా అంటే దక్కుతుందండి. కానీ పాత రూపాయి కాయిన్తో పరిహారం చేస్తే ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఉంటాయి. కొత్త రూపాయి బిళ్లతో చేసిన దానికంటే కూడా ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కావున పాత రూపాయి బిళ్లతో పరిహారం చేయండి. ఈ పరిహారానికి మీకు కేవలం కావాల్సింది 1 రూపాయి బిళ్ల మాత్రమే. అయితే ఈ 1 రూపాయి బిళ్లను ఈ అమావాస్య తిథి నాడు ఈ యొక్క పరిహారం మనం ఎప్పుడు చేయాలి అంటే గనక సాయంత్రం 6 గంటలు దాటాక ఈ పరిహారం చేయాలి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన ఇంకో ప్రత్యేకవంతమైన పదార్థం ఏమిటంటే పచ్చి పాలు. 1 రూపాయి బిళ్లను పచ్చి పాలతో కడగాల్సి ఉంటుంది. అప్పుడే దానికి ఎంతో శక్తి వస్తుంది. ఈ అమావాస్య తిథి నాడు శక్తులు కూడా అన్ని కలగలుపుకొని 1 రూపాయి బిళ్ల పవిత్ర పరచబడి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడాను తన వైపు ఆకర్షించేసుకుంటుంది. ధనంతో మనం పరిహారం చేస్తున్నామో లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. పాలతో 1 రూపాయి బిళ్లను కడిగిన తరువాత ఆ యొక్క 1 రూపాయి బిళ్లను తీసుకుని వెళ్లి మీ ఇంటి పూజ గదిలోనికి వెళ్లి లక్ష్మీదేవి పటం ముందు ఈ యొక్క 1 రూపాయి బిళ్లను ఉంచి ఆ తర్వాత మీ యొక్క సంకల్పం చెప్పండి. ఇబ్బందులు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలకు పరిష్కారం కావాలి తల్లి, మా అవసరం మేరకే ఈ పరిహారం చేస్తున్నాము, ఫలితాలు వచ్చేలాగా సిద్ధింపచేయి అమ్మా అని చెప్పి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఇక ఆ 1 రూపాయి బిళ్లను ఈ అమావాస్య తిథి నాడు రాత్రంతా కూడా అలాగే లక్ష్మీదేవి పటం ముందే ఉంచేసి నిద్రపోండి. ఇక మరునాడు ఉదయం ఆ యొక్క 1 రూపాయి బిళ్లను తీసుకుని వెళ్లి మీరు ఎక్కడైతే ధనం దాచుకుంటారో మీ పర్స్ కావచ్చు, బీరువా కావచ్చు, ఆడవారు అయితే పోపుల పెట్టే కావచ్చు, హ్యాండ్ బ్యాగే కావచ్చు, 1 రూపాయి బిళ్లను తీసుకుని వెళ్లి మీ ధనం ఎక్కడైతే ఉంచుకుంటారో అక్కడ ఉంచుకోండి. ఇలా చేస్తే గనక ఆ 1 రూపాయి బిళ్ల ఎంతో పవిత్ర పరచబడి ఉంటుంది. లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షించేలాగా చేస్తుంది. మీ ధన సమస్యలకు అన్నింటికీ పరిష్కార మార్గం కలుగుతుంది. మొండి బకాయిలు వసూలు అయిపోతాయి. ఈ అమావాస్య తిథి నాడు తప్పక ఈ పరిహారం చేస్తే గనక ఆ చల్లని తల్లి లక్ష్మీదేవి మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తుంది. ఇక చేయవలసిన ఇంకొక పరిహారం ఏమిటంటే గనక ఈ యొక్క పరిహారం ఎంతో శక్తివంతమైన పరిహారం అండి. ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఆడవారు అయితే గనక అంటూ ముట్టులలో ఉండకుండా పరిహారం చెయ్యండి. ఒకవేళ ఉంటే గనక పరిహారం చెయ్యొద్దు. ఈ నియమాన్ని తప్పక పాటించండి. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా ఇంకొక నియమం ఉందండి. రాత్రి పడుకుంటాము అనుకున్నప్పుడే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ పరిహారానికి కూడా కావలసినది కేవలం 1 రూపాయి బిళ్ళ. ఈ యొక్క పరిహారం ఎందుకు చేయాలి అంటే గనక ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీనే అన్ని రకాలైనటువంటి ఇబ్బందులకు కారణమండి. నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్, దుష్ట పీడ సంబంధిత బాధలతో బాధపడుతున్న వారు ఈ యొక్క పరిహారం చేస్తే గనక వెను వెంటనే ఫలితాలు వస్తాయి. ఇక రాత్రి అన్ని అయిపోయాయి, ఇక పడుకుంటున్నాము అనుకున్నప్పుడు ఈ యొక్క పరిహారం చేయండి. 1 రూపాయి బిళ్లను తీసుకోండి, మీ ఎడమ చేతిలో పట్టుకోండి. ఆడవారు అయితే ఎడమ చేతిలో పట్టుకోండి, మగవారు అయితే గనక కుడి చేతిలో పట్టుకోండి. మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అయితే ఈ యొక్క సంకల్పం ఎలా చెప్పాలి అంటే గనక, మా సమస్యలు తీరిపోయాయి, లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించింది, ఇక మాకు కష్టాలు అనేవే లేవు. మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య తీరిపోయింది అన్నట్లుగా చెప్పుకోండి. ఆ తర్వాత 1 రూపాయి బిళ్లను తీసి మీ తలగడ కింద పెట్టుకోండి. ఇలా నిద్రించండి. మరునాడు ఉదయం నిద్ర లేచాక 1 రూపాయి బిళ్లను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పెట్టి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత మీ ఇంటికి ఎవరైనా పేదవారు వస్తే గనక వారికి 1 రూపాయి బిళ్లను దానంగా ఇవ్వండి. లేకపోతే దగ్గరలోని దేవాలయానికి వెళ్లి అక్కడ బీదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే గనక వారి ఆశీర్వాదము సిద్ధిస్తుంది. 1 రూపాయి బిళ్లతో చేశాము కావున ప్రకృతి అనుగ్రహిస్తుంది. దైవ బలం మీకు తోడై ఉంటుంది. ఫలితాలు వెను వెంటనే సిద్ధిస్తాయి. మీరు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఏదో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. అమావాస్య తిథి అతి కీలకవంతమైన తిథి అండి. తప్పక ఈ విధంగా చేయండి. అయితే గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. ఇలా పరిహారాలు చేస్తున్నామని ఎవ్వరికీ అస్సలు చెప్పొద్దు. ఒకవేళ చెప్పారే అనుకోండి, ఎవరి మనసులో ఏముందో మనం పసిగట్టలేము కదండి. ఇలా పరిహారాలు చేస్తున్నారు అందుకే వీరు ఉన్నతవంతంగా ఉంటున్నారు అని వారు దిష్టి పెడతారు. అప్పుడు మళ్లీ మొదటకొస్తుంది, నరదిష్టి ఎక్కువైపోతుంది, పరిహారానికి ఫలితం దక్కదు. కావున తప్పకుండా ఈ అమావాస్య తిథి నాడు 1 రూపాయి బిళ్లతో ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీరు కోటీశ్వరులు కావడాన్ని ఎవరు కూడా అస్సలు ఆపలేరు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.